నమస్కారం. ప్రపంచ ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుతున్న అనిశ్చితి, డాలర్ విలువ పెరగడం, చమురు ధరలు ఎగసిపోవడం వల్ల బంగారం, వెండి మార్కెట్ మళ్లీ ఉత్కంఠభరితంగా మారింది. నిపుణుల అంచనా ప్రకారం ఈ పెరుగుదల మరికొన్ని రోజులు కొనసాగవచ్చని చెబుతున్నారు. ఈ రోజు బంగారం ధరలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాములకు 1,25,500 రూపాయలు, 24 క్యారెట్ బంగారం 1,35,500 రూపాయలు, వెండి ప్రతి కిలోకు 2,02,500 రూపాయలు. ఇలాంటి పెరుగుదలతో పెట్టుబడిదారులు తమ సొమ్మును భద్రంగా ఉంచుకునే సాధనంగా బంగారంనే ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం మార్కెట్ చాలా సున్నితమైన దశలో ఉంది. ధరలు ఈ స్థాయిలో కొనసాగితే కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటే కొంత సమయం మార్కెట్ పరిస్థితులను గమనించడం మంచిది. అలాగే నాణ్యతా ప్రమాణాలతో, హాల్మార్క్ ధృవీకరణతో, డిజైన్లలో నూతనతతో పేరుగాంచిన శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద మీ బంగారం కొనుగోలు మరింత విశ్వసనీయంగా ఉంటుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ స్వంత ఫ్యాక్టరీలో తయారు చేసిన డైమండ్ రింగ్స్, నెక్లెస్లు, లాంగ్ హారమ్స్, వడ్డానం మొదలైన అన్ని ఆభరణాలు మీ అభిరుచికి తగ్గట్లు ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటే కొంత సమయం మార్కెట్ పరిస్థితులను గమనించడం మంచిది. అలాగే నాణ్యతా ప్రమాణాలతో, హాల్మార్క్ ధృవీకరణతో, డిజైన్లలో నూతనతతో పేరుగాంచిన ఇప్పుడు దసరా, దీపావళి, ధనత్రయోదశి అంటే సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యానికి సంకేతం. ఈ రోజు బంగారం కొనడం అత్యంత శుభప్రదమని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ రోజున ధన్వంతరి దేవుడు సముద్ర మథనంలో నుంచి అమృతకలశంతో ప్రత్యక్షమయ్యారని విశ్వాసం ఉంది. ఈ రోజు కొనిన బంగారం శ్రీ మహాలక్ష్మి కటాక్షం పొందినదిగా భావించబడుతుంది. ధనం, ధాన్యం, సుఖశాంతులు పెరుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధి, వ్యాపార విజయాలు సాధించగలరని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఓం ధన్వంతరయ నమః మంత్రం జపిస్తూ బంగారం కొనడం అత్యంత మంగళకరమని భావిస్తారు. ఒక చిన్న బంగారు నాణెం, చెవిపోగులు లేదా 1 గ్రాము బంగారం అయినా సరే ధనత్రయోదశి రోజున కొనడం ద్వారా సంవత్సరం పొడవునా అదృష్టం, ధనలాభం లభిస్తుందని నమ్మకం. తెలుగు సంప్రదాయం ప్రకారం ధనమంతా పోయినా ధర్మం నిలవాలి అన్న భావంతో ఈ రోజు బంగారం కొనడం కేవలం ఆస్తి కోసం కాదు, ఆధ్యాత్మిక సమృద్ధి మరియు శుభ సంపద కోసం కూడా చేస్తారు. మీ ఇంట్లోకి శుభం, శ్రీ ఐశ్వర్యం తీసుకురావాలనుకుంటే ఈ ధనత్రయోదశి రోజున బంగారం తప్పక కొనండి. ఆఫర్లతో పాటు తక్కువ వేస్టేజ్, మేకింగ్ ఛార్జీలు లేవు. ఇప్పుడు శ్రీ శాంభవి జ్యువెలర్స్ మెంబర్షిప్ తీసుకుని ప్రత్యేక ప్రయోజనాలు పొందండి. ప్రతి నెల కేవలం 1 గ్రాము, 2 గ్రాములు లేదా 2.5 గ్రాముల బంగారం మాత్రమే కొని సంవత్సరం పూర్తయ్యేసరికి ఆ మొత్తం బంగారంతో మీ కలల ఆభరణం తయారు చేయించుకోవడం ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇది కల కాదు.
ఇది శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న అద్భుతమైన బంగారం కొనుగోలు పథకం. ప్రతి నెల మీరు ఎంచుకున్న గ్రాముల బంగారం ఆ రోజు రేటుకే కొనుగోలు అవుతుంది. ఇంకా విశేషం ఏంటంటే, మీకు ఇష్టం ఉంటే ఆ బంగారం వెంటనే ఇంటికి తీసుకెళ్లవచ్చు. సంవత్సరం తర్వాత మీ ఇష్టమైన డిజైన్లో మీ స్వంత బంగారంతో చేసిన ఆభరణం, అది శ్రీ శాంభవి జ్యువెలర్స్ నాణ్యతతో మీ చేతుల్లో మెరుస్తుంది. ఈ తరహా వంటి ప్రత్యేక ఆఫర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్ నుండి మరోసారి మీ బంగారం మీద మీ ప్రేమ ఎంత బలమైనదో అంతే విశ్వసనీయతతో మీకోసం ఈరోజు ఒక అద్భుతమైన గోల్డెన్ ఆఫర్ గురించి మాట్లాడబోతున్నాం. అదే పాత బంగారం కొత్తగా మార్చుకోండి ఆఫర్. ఇంట్లో ఉన్న పాత ఆభరణాలు, మోడల్ అవుట్ అయిన చైన్లు, రింగులు, కంకణాలు లేదా విరిగిన బంగారు ముక్కలు కూడా ఇప్పుడు కొత్త 916 హాల్మార్క్ ఆభరణాలుగా మార్చుకోవచ్చు. అది కూడా ఏ అదనపు ఖర్చు లేకుండా, ఏ జీఎస్టీ లేదు, ఏ మేకింగ్ ఛార్జీలు లేవు, ఏ ఖర్చు లేదు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్లో మీరు చెల్లించేది బంగారం రేటే, మిగతా అన్నీ ఫ్రీ. ప్రతి ఒక్కరికి ఇంట్లో కొంత పాత బంగారం ఉంటుంది, కానీ దాన్ని ఉపయోగించే ఆలోచన ఉండదు. ఇప్పుడు అదే బంగారం మీకోసం కొత్త జీవితం పొందబోతోంది. మీరు షోరూంకి వస్తే సిబ్బంది మీ పాత బంగారాన్ని మీ ముందే అత్యాధునిక శుద్ధి పరీక్ష యంత్రం ద్వారా చెక్ చేస్తారు. అక్కడే బరువు, కారట్, విలువ అన్నీ చూపిస్తారు. ఎటువంటి దాచిన ప్రక్రియ లేదు, 100% ట్రాన్స్పరెన్సీ. మీరు ఆ విలువకు మీకు నచ్చిన కొత్త డిజైన్ ఆభరణం ఎంచుకోవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ కి సొంత తయారీ యూనిట్ ఉండడం వల్ల అన్ని ఆభరణాలు ఇక్కడే తయారు అవుతాయి. అందుకే మేకింగ్ ఛార్జీలు, వేస్టేజ్ ఛార్జెస్ వంటి దాచిన ఖర్చులు ఉండవు. మీరు చెల్లించేది బంగారం రేటే. ఇది హైదరాబాదు ప్రజలకు ఒక గోల్డెన్ అవకాశమే కాకుండా ఒక విశ్వాసానికి ప్రతీక. ఇక్కడ ఉన్న కలెక్షన్ గురించి చెబితే 916 హాల్మార్క్ బంగారం, హాల్మార్క్ బంగారం, temple jewellery, antique designs, bridal collections, diamond sets, gem stones, pearls అన్నీ ఒక్కచోటే లభిస్తాయి. ప్రతి ఆభరణం బిస్ 916 హాల్మార్క్ బంగారంతో సర్టిఫైడ్ అవుతుంది. అంటే మీరు కొనేది 100% నిజమైన బంగారమే. ఇంతటి విశ్వసనీయతతో పనిచేసే షోరూం అరుదు. ఈ పాత బంగారం కొత్తగా మార్చుకోండి ఆఫర్ పండుగ సీజన్ కి ప్రత్యేకంగా రూపొందించారు. బతుకమ్మ, దసరా, దీపావళి, ధనత్రయోదశి, వెడ్డింగ్ సీజన్ లాంటి సందర్భాల్లో కొత్త ఆభరణాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది అత్యంత ప్రయోజనకరం. ఒక కస్టమర్ పాత బంగారం ఇచ్చి కొత్త హారంలా మార్చుకున్నప్పుడు అతని ముఖంలో కనిపించే ఆనందం చూడదగ్గది. ఈ ఆఫర్ ద్వారా మీరు కేవలం ఆభరణం మాత్రమే కాదు, ఒక కొత్త అనుభూతి పొందుతారు. మీ పాత జ్ఞాపకాలు కొత్త వెలుగులో మెరిసిపోతాయి. అందుకే శ్రీ శాంభవి జ్యువెలర్స్ చెబుతుంది, పాతది ఇవ్వండి, కొత్తది తీసుకోండి, అదనపు ఖర్చు లేదు.
హైదరాబాద్ మొత్తం ప్రజలు ఈ ఆఫర్ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఇంత పారదర్శకమైన, కస్టమర్కి నష్టం లేని ఆఫర్ ఎక్కడా లేదు. ఈ ఆఫర్ పరిమిత కాలానికి మాత్రమే అందుబాటులో ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజే మీ పాత బంగారం తీసుకురండి.
Purity check, valuation, design selection.
అదనంగా కస్టమర్లకు ప్రత్యేక సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. పండుగ రోజుల్లో స్పెషల్ డిస్కౌంట్లు, బంపర్ లక్కీ డ్రా కూపన్లు, ప్రతి కొనుగోలుపై చిన్న బహుమతులు కూడా. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్లో ప్రతి డిజైన్ ప్రేమతో, శ్రద్ధతో తయారవుతుంది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత గోల్డ్ మాత్రమే కాదు, విశ్వాసం కూడా కొనుగోలు చేస్తారు. మీ బంగారం మీ గర్వం, మీ ఆభరణం మీ ఆనందం. ఆ రెండింటినీ కలిపే స్థలం శ్రీ శాంభవి జ్యువెలర్స్. మరి ఇంకేం ఆలోచిస్తున్నారు? ఈరోజే రండి, మీ పాత బంగారాన్ని కొత్త 916 హాల్మార్క్ జ్యువెలరీగా మార్చుకోండి. ఇది మీకు, మీ కుటుంబానికి, మీ జీవితానికి ఒక కొత్త బంగారు ఆరంభం అవుతుంది. ప్రతి మహిళ కోసం, ప్రతి కుటుంబం కోసం ప్రత్యేకమైన గిఫ్ట్ కలెక్షన్ సిద్ధంగా ఉంది. మరిన్ని వివరాల కోసం వెంటనే సంప్రదించండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, కొత్తపేట్, హైదరాబాద్. మీరు విశ్వసించగల పేరు, మీరు గర్వంగా ధరించగల నాణ్యత. బంగారం, వెండి ధరల తాజా అప్డేట్స్, కొత్త ఆభరణాల డిజైన్లు. శ్రీ శాంభవి jewellers, trust worth its weight in gold. హైదరాబాద్లో మీ బంగారం మెరుస్తూ చిరునవ్వు నింపే చిరునామా. హైదరాబాదు, 9848714403. పాత బంగారం ఇవ్వండి, కొత్త బంగారం తీసుకోండి, అదనపు ఖర్చు లేకుండా. మరియు మార్కెట్ విశ్లేషణల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాతి అప్డేట్లో మళ్లీ కలుద్దాం. నేను శ్రీవాణి, ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న మంత్లీ గోల్డ్ స్కీమ్ ఇప్పుడు ప్రతి ఒక్కరి కలల ఆభరణాలను నిజం చేసే ఒక గొప్ప అవకాశంగా మారింది. ప్రతి నెల కేవలం 10,000 రూపాయలు చెల్లిస్తే 12 నెలల్లో మొత్తం 1,20,000 రూపాయలు మీ పేరుతో బంగారం రూపంలో నిలుస్తుంది. 12 నెలల తరువాత మీరు ఎంచుకునే ఆభరణాలపై మేకింగ్ ఛార్జీలు పూర్తిగా మాఫీ అవుతాయి. వేస్టేజ్ పై 50% తగ్గింపు లభించి మీ డ్రీమ్ జ్యువెలరీ సులభంగా మీ చేతుల్లోకి వస్తుంది. నాణ్యతలో రాజీ లేకుండా డిజైన్స్ నుండి మోడర్న్ ట్రెండ్స్ వరకు విస్తృతమైన కలెక్షన్ మీకోసం సిద్ధంగా ఉంటుంది. ప్రతి ఆభరణం ఒక కళాత్మక సంప్రదాయానికి ప్రతిబింబం అవుతుంది. బంగారం మాత్రమే కాదు, డైమండ్, వెండి ఆభరణాలు కూడా మీకు ప్రత్యేక ఆఫర్స్తో అందుబాటులో ఉంటాయి. ఇప్పుడే ఈ గోల్డ్ స్కీమ్లో చేరి మీ భవిష్యత్తుకు బంగారు పెట్టుబడిని సురక్షితం చేసుకోండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, విశ్వాసానికి ప్రతీక, నాణ్యతకు హామీ. మరిన్ని వివరాల కోసం వెంటనే సంప్రదించండి 9848714403.